నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు దక్కిందని తెలుసుకొని ఇంటికి చేరుకున్న రాజమౌళి గారు. రాజమౌళి గారు బాలకృష్ణ గారి ఇంటికి చేరుకోవడం మాత్రమే కాకుండా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారట. ఇక విషయం ఏంటంటే, నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో తన వైఖరి ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఏదైనా విషయంలో ఖచ్చితంగా ఆయన ముక్కుసూటిగా మాట్లాడుతూ నిజానికి మాత్రమే సపోర్ట్ చేస్తూ ఉంటారు బాలయ్య గారు. అయితే మరి అలాంటి బాలకృష్ణ గారు చిన్నతనం నుంచి కూడా ఎంతో ఇష్టంతో నటన రంగానికి అరంగేట్రం చేయడం మాత్రమే కాకుండా అందులో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని మరొక పక్క రాజకీయ రంగం ద్వారా, మరొక పక్క బసవతారకం హాస్పిటల్ ద్వారా ఇలా ఎన్నో రకాలుగా సేవా రంగాల్ని అందిస్తూనే ఉన్నాడు. అయితే మరి ఆయన సేవా రంగానికి గాను అలాగే కళారంగానికి గాను గుర్తించి ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ అవార్డును అందించిన సంగతి తెలిసిందే కదా. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతులుగా పద్మభూషణ్ అవార్డుని అందుకున్నారు నందమూరి బాలకృష్ణ గారు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలయ్యతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇలాంటి ఒక అద్భుతమైన అత్యున్నతమైన అవార్డుని దక్కించుకోవడం చాలా చాలా సంతోషకరంగా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీ సేవా రంగానికి అలాగే ఎన్నో ఏళ్లుగా కళారంగానికి చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ప్రభుత్వం మీకు ఇలాంటి అవార్డు ఇవ్వడం నిజంగా చాలా చాలా సంతోషం. మీరు ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకోవాలని, ఇంకా ముందుకు విజయవంతంగా దూసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలిపారట ఎస్ఎస్ రాజమౌళి గారు. దీంతో ఈ విషయాలు కాస్త ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.